చూస్తే అమ్మవారి యొక్క లక్ష్మీదేవి యొక్క స్వరూపం ఎలా ఉంటుంది అంటే, తామర పువ్వు నుంచి ఆవిర్భవించినటువంటి లక్ష్మీదేవి అటు ఇటు మనకి రెండు గజములు అమ్మవారికి స్నానం చేయిస్తున్నట్టుగా తొండము పైకెత్తి చక్కటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. త్యాగరాజస్వామి వారు ఒక అందమైనటువంటి అమ్మాయి యొక్క నడకని సామజవరగమన అంటారు ఆయన. అంటే అందమైనటువంటి ఒక ఏనుగు పిల్ల ఎంత ఆహ్లాదంగా నడుస్తుందో అలా సామజవరగమన నడిచేటువంటి అమ్మాయిని సూచిస్తారు అక్కడ. గజము యొక్క అంతరార్థం ఏమిటి? ఒక ఏనుగు ఉందనుకోండి, ఆ ఏనుగు దేనికి సూచిక అంటే స్థిరత్వానికి సూచిక. స్థిరత్వము అంటే ఏనుగు సహజంగా ఒక చోట తాను నివసించే చోట అది ఆ ప్రాంతాన్ని ఎంచుకుని కూర్చుంటుంది. అది. రెండవది ధైర్యానికి సంకేతం. ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి అంటారు. పులైనా సింహమైనా ఏనుగుని వెనకాల నుంచి మాత్రమే కొడుతుంది, ముందు నుంచి కొట్టలేదు. అంటే ఆ ఏనుగు ధీరత్వానికి సూచిక, ఆ ఏనుగు స్థిరత్వానికి సూచిక. ఈ గజలక్ష్మీ స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారు ఆ విధమైనటువంటి పశు సంపద వృద్ధికి సూచిక. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవి జుషతాం అంటుంది శ్రీ సూక్తం. ఒకనాటి రాజ్యంలో ఒక రాజు యొక్క సామర్థ్యాన్ని పదదళము అంటే సైనికులు, అశ్వ రథ గజ తురగ ఈ విధమైనటువంటి ఈ సామర్థ్యాన్ని చూసి ఎదుటి వాళ్ళ యొక్క శక్తిని అంచనా వేస్తూ ఉండేవారు వాడు. ఒకనాటి కాలము కానీ ఈనాటి కాలము కానీ మనకున్నటువంటి ఐశ్వర్య వృద్ధిలో పశు సంపద కూడా చాలా ముఖ్యమైనటువంటిది. ఈ పశు సంపద మనలో ఉండేటువంటి ప్రాకృతికమైనటువంటి అభివృద్ధికి ఒక పదమైతే, ఆ పశు సంపద ప్రకృతిలో ఉండేటువంటి జీవరాశి సముదాయానికి సూచిక అవుతుంది. గుర్తుపెట్టుకోవాలి మనం, పశువుల యొక్క ఆ సంపద కానీ పశువుల యొక్క అనుగ్రహము కానీ చాలా విశేషం మానవుడికి. అందుకే చూడండి, ఒక సాధనా ప్రతిపత్తి యందు అష్టవిధములైనటువంటి ఆ యోగములు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒకటి పశువులతోటి సంభాషించగలగడము. ఎందుకంటే ప్రకృతిని పశువులు అర్థం చేసుకున్నంత పూర్తిగా మానవుడు ఎప్పటికీ అర్థం చేసుకోలేడు. మీరు చూసే ఉంటారు, ఏదైనా ఒక రకమైనటువంటి అపవాదు ఆపద వస్తోంది అంటే కొన్ని కొన్ని జంతువులు అవి తమ యొక్క మాట ద్వారా వాటి యొక్క పలుకు ద్వారా సూచితం చేస్తాయి. అది గ్రహించినటువంటి మహనీయులు యోగులు ఉన్నారు. వారు చెప్పేవారు, ఫలానా సంకటం వస్తుంది జాగ్రత్తగా ఉండండి అని చెప్పేవారు. పశు సంపదను వృద్ధి చేయడము అంటే పశువుల ద్వారా ఆర్థిక బలాన్ని సంపాదించటమే కాదు, పశువుల ద్వారా ప్రాకృతికమైనటువంటి బలాన్ని సంపాదించటం కూడా అందులో ఒక భాగము.
అశ్వపూర్వాం రథమధ్యాం అన్నప్పుడు అందులో ఉన్నటువంటి ఆంతర్యము నేను ఇన్ని పశువుల్ని కొని ఇన్నింటిని అమ్మి నేను అంత డబ్బు చేసుకోవాలనుకునేటువంటి ఆలోచన సరళి కాదు అక్కడ ప్రాధాన్యత. అక్కడ ప్రాధాన్యం ఏమిటి అంటే ప్రకృతిలో ఉండేటువంటి ఈ జీవరాశుల యొక్క అనుకూలత కూడా నాకు కలిగి ఉండడము అన్నటువంటి సాంప్రదాయం. నిజమైనటువంటి సాధనకి, నిజమైనటువంటి సాధనా పురోగతికి ప్రమాణం ఏమిటి అంటే ప్రకృతి నాకు సహకారం అందించటము. ప్రకృతి నాకు సహకారం అందించటము. ఆ ప్రకృతిలో ఉన్నటువంటి జీవరాశుల యందు ఇందాక మనం చెప్పుకున్నటువంటి ధనధాన్యములు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఈ గజ పద త్వరగా ఈ విధమైనటువంటి జంతుజాలముల నుండి వచ్చేటువంటి అనుకూలత నాకు విశేషమైనటువంటి ఆధ్యాత్మిక, అటు ఆర్థిక, ఇటు సామాజిక పురోగతిని కలిగించటము అక్కడ ఉన్నటువంటి గజలక్ష్మీ స్వరూపానికి ఆంతర్యం.